వైసీపీ ఎమ్మెల్యేలు 11 మందిలో Jagan, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాంటి వాళ్ళు మినహాయిస్తే మిగిలిన వాళ్ళు కొంతమంది కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెట్టడం, అలాగే వాళ్ళకు కూడా అధ్యక్షాన్ని పిలవాలని కోరుకుంటుంది, వాళ్ళకు కూడా వాళ్ళ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడాలి అనే ఒక కోరిక ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది సభలో, ప్రతి ఎమ్మెల్యేకి ఒక అవకాశం ఉంటుంది. అది ఏదో రోజు వస్తుంది, ఎప్పుడు వస్తుందో ఏంటనేది ఈ లోపల సభలో కూర్చోవాలి, సభ మర్యాదలు ఏంటో, సభా సాంప్రదాయాలు ఏంటో తెలుసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఆ కోరిక ఈసారి ఈ టర్మ్లో Jagan వద్ద ఉన్న ఎమ్మెల్యేలకి ఆ కోరిక తీరదా అంటే ఖచ్చితంగా తీరేలా అయితే కనిపించట్లేదు. ఎందుకంటే Jagan బయటకు వచ్చేసి బాయ్కాట్ అన్నప్పుడు మొత్తం పార్టీలో ఉన్న నాయకులందరూ బాయ్కాట్ చేసి బయటికి రావాలి. అలాగే ఇప్పుడు అదే జరిగింది, మొత్తం అందరూ బయటకు వచ్చేసారు, వాళ్ళ కోరిక అయితే తీరలేదు. కాకపోతే వెళ్ళాము, అక్కడ కూర్చున్నాము, అంతే, జాతీయ గీతం పాడారు, కాసేపు నిలబడ్డాము, తర్వాత గవర్నర్ ప్రసంగం వినిపిస్తున్నారు, ఆ మధ్యలో బాయ్కట్ చేసి మా నాయకుడు వచ్చామన్నాడు, వచ్చేసాం, అదే అంతకు మించి ఏం లేదు. కాకపోతే ఎమ్మెల్యే చంద్రశేఖర్ లాంటి వాళ్ళు అయితే ఎందుకు హోదా ఎవరు ఇలాంటి గట్టిగా అయితే అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు, బయట మీడియాతో అది మాట్లాడుతున్నారు. కాకపోతే లోపల ఏంటంటే, ఎందుకంటే ఆయన కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే, కాకపోతే లోపల ఏంటి అంటే వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి ఇక, ఎందుకంటే Jagan టీం కాబట్టి Jagan ఏం చెప్తే అది చెయ్యాలి. ఫైనల్గా ఏంటి అంటే కొత్త ఎమ్మెల్యేల కోరిక అయితే తీరలేదు. అధ్యక్ష అని పిలవాలనే కోరిక, సభలో చర్చలు జరపాలి, ఎలా చర్చలు జరుగుతాయి, వాళ్ళు దాన్ని ఎలా వ్యతిరేకించాలి, వీళ్ళు ఏం ప్రశ్నలు అడగాలి, ఇలాంటిది అయితే వాళ్ళ నియోజకవర్గ సమస్యలు అసెంబ్లీలో ప్రభుత్వ పెద్దల దృష్టికి ఎలా తీసుకెళ్ళాలి, ఈ కోరిక అయితే నెరవేరలేదు.